హరి హరి. జపస్ఫూర్తి కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం. ఈ జపస్ఫూర్తి కార్యక్రమంలో గత వారం మనం మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాలని చెప్పి ప్రతి వ్యక్తి ప్రయత్నిస్తూ ఉంటుంటాడు. అయితే మిస్టర్ పర్ఫెక్ట్ అవ్వాలనుంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా భగవంతుని యొక్క నామాన్ని జపించాలి అని చెప్పి మనం గత తరగతిలో చెప్పుకున్నాం. అయితే భగవన్నామాన్ని జపం చేయడం అనేటటువంటిది ఒక సాధనగా చేయాలని చెప్పి మనకి ఆచార్యులు నిర్దేశించారు. ఆ సాధన ఎలా ఉండాలి అనేటటువంటి విషయాలను ప్రస్తుతిస్తూ సాధన చేసేటప్పుడు ఎటువంటి మెలకువలను మనం తీసుకోవాలి అని మనకి వివరిస్తూ ఉన్నారు. దీనికి ప్రమాణం ఏమిటి అని అంటే, భగవంతుడి కృష్ణుడు గీతాచార్యుడు కూడా భగవద్గీతలో జీవితంలో ఏదైనా సాధించాలి అని అంటే అభ్యాసం చెయ్యాలని చెబుతూ అభ్యాస యోగయుక్తేన చేతస నాణ్యగామిన పరమం పురుషం దివ్యం యాతి పార్థాను చింతయ అని చెప్పి సంబోధించారు. అభ్యాసం అనేటటువంటిది ఒక వ్యక్తిని ఉన్నతమైనటువంటి పదానికి తీసుకుని వెళ్తుంది. అభ్యాసం చేసేటప్పుడు అనేకమైనటువంటి ఈ విపత్కర పరిస్థితులు, ఇబ్బందులు కూడా తలెత్తుతూ ఉంటాయి. క్రమాద్భవతి తద్గత మూలహంత్రి, క్రమక్రమంగా ఇబ్బందులన్నీ కూడా అభ్యాసం చేయగా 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 తొలగిపోయి వాస్తవికమైనటువంటి స్థితి వ్యక్తమవుతుంది, విజయవంతమైనటువంటి పరిస్థితి కలుగుతుంది. కనుక అభ్యాసం అనేటటువంటిది తప్పనిసరిగా చెయ్యాలి. అయితే ఈ అభ్యాసంలో సాధకుడు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అని అంటే, అభ్యాసం చేసేటప్పుడు అనర్థాలు అనేటటువంటివి వ్యక్తి పైన, సాధకుని పైన ఎప్పుడూ దాడి చేస్తూ ఉంటాయి. ఈ అనర్థాల నుంచి రక్షించబడాలంటే ఏం చెయ్యాలి అనేటటువంటిది ఈరోజు మనం చర్చించబోతున్నటువంటి అంశం. మరి అనర్థాలు దాడి చేస్తూ ఉంటుంటే, అనర్థాలు మనం చేస్తున్నటువంటి సాధనలో నిరాశకు నిస్పృహకు మనల్ని గురి చేస్తూ ఉంటుంటే మరి విజయవంతం అవుతామనేటటువంటి ఆశ మనకి ఎలా కలుగుతుంది? విజయవంతం అవుతామనేటటువంటి భరోసా మనకు ఎలా లభిస్తుంది? లభించదు కదా. కనుకనే ఈరోజు మనం సమస్తమైనటువంటి అనర్థాలను నశింపజేసేటటువంటి మార్గం గురించి చర్చిస్తున్నాం. ముఖ్యంగా శాస్త్రాల్లో రెండు విషయాలను పేర్కొన్నారు.
ప్రతి వ్యక్తికి కూడా తన జీవితంలో అర్ధ అనర్ధ అనేటటువంటి రెండు అంశాలు ఉంటాయి. అర్ధ అనంటే అర్థవంతమైనది, అనగా ఉన్నతికి అవసరమైన దానిని అర్థము అన్నారు. ఇంకొకటి అనర్థం. అనర్థం అనంటే అనవసరమైనటువంటిది, అర్థం పర్థం లేనటువంటి దానిని అనర్థం అని అన్నారు. అది అవసరం లేదు. అవసరం లేనటువంటి విషయములను కానీ, వస్తువులను కానీ, వ్యక్తులను కానీ, పరిస్థితులను కానీ, ప్రదేశాలను కానీ మనం కలిగి ఉంటే ఏమవుతుంది అని అంటే ఉన్నతికి బదులు అధోగతి మనకు కలుగుతుంది. కాబట్టి అనర్థం అన్నది మన నుంచి తొలగాలి, అర్థం అనేటటువంటిది మనకు ఏర్పడాలి. అయితే ఇప్పుడు ఆధ్యాత్మిక అభ్యాసం చేసేటప్పుడు వ్యక్తిని ఈ భౌతిక జగత్తులో ఇబ్బంది పెట్టేటటువంటి అనర్థాలు 8 ఉన్నాయని చెప్పి చైతన్య మహాప్రభు తెలుపుతూ ఆయన అంటారు, భక్తియుత సేవ అభ్యాసం చేసేటప్పుడు భక్తిలత అనేటటువంటిది పెరుగుతూ ఉంది. భక్తిలత అనేటటువంటిది పెరుగుతున్నప్పుడు శ్రవణం కీర్తనం అనేటటువంటి నీటిని పోస్తూ ఉన్నప్పుడు, అభ్యాసం చేస్తున్నప్పుడు ఏమవుతుంది? దానితో పాటుగా మొక్కకు నీరు పోస్తున్నప్పుడు చుట్టూ ఏ విధంగా అయితే కలుపు మొక్కలు వస్తాయో అదేవిధంగా 8 అనర్థాలు వంటి కలుపు మొక్కలు కూడా పుడతాయి. వాటికి కూడా పోషణ లభిస్తుంది. అటువంటి సమయంలో ఆ 8 కలుపు మొక్కల్ని శమింపజేసేటటువంటి, నశింపజేసేటటువంటి చర్యలు చేపట్టకపోతే ఒక వ్యక్తి నాటినటువంటి భక్తిలత శక్తివంతంగా మారటానికి బదులుగా శక్తిహీనంగా మారి కలుపు మొక్కలు శక్తివంతంగా మారిపోతాయి. తత్ఫలితంగా ఆధ్యాత్మికమైనటువంటి అభ్యాసం చేసేటటువంటి సాధకుడు రమించవలసినది పోయి భ్రమించవలసినటువంటి స్థితి కలుగుతుంది. ఆధ్యాత్మిక అభ్యాసంలో సాధకునికి కలగవలసినది రమ, అనగా ఆనందం కలగాలి. నేను ఆనందం పొందుతున్నాను అనేటటువంటి భ్రమ మాత్రం కలగకూడదు. కాబట్టి భ్రమకు దూరంగా ఉండాలి, రమకు దగ్గరగా జీవించాలి. మరి అటువంటి భ్రమలను కలిగించేటటువంటిది అనర్థాలు. కాబట్టి అనర్థాలు అనేటటువంటివి తొలగాలి. మరి అనర్థాలు తొలగాలంటే ఏం చెయ్యాలి అనేటటువంటి విషయాలను చెబుతూ శ్రీ చైతన్య మహాప్రభు అంటున్నారు. ఏమని అంటే, భక్తిలత అనేటటువంటి బీజం వేసినప్పుడు గురుకృష్ణులు, ఆ గురుకృష్ణుల యొక్క అపారమైనటువంటి అనుగ్రహంతో బ్రహ్మాండే భ్రమితే కోన్ భాగ్యవాంజీ గురుకృష్ణ ప్రసాదేపై భక్తిలత బీజ. గురుకృష్ణుల యొక్క అపారమైనటువంటి అనుగ్రహం చేత భాగ్యవంతుడైనటువంటి జీవునికి భక్తిలత బీజం లభిస్తుంది. ఆ లభించినటువంటి బీజమును నాటిన తర్వాత దాని యొక్క పోషణ నిమిత్తమై శ్రవణ కీర్తనలు నిరంతరంగా కొనసాగిస్తూ ఉంటే ఏం కలుగుతుంది? భక్తిలత అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంటుంది. అలా పెరుగుతున్నప్పుడు కొన్ని కొన్ని అనగా 8 కలుపు మొక్కలు కూడా పుడతాయి అని చెబుతూ ఆ 8 కలుపు మొక్కల గురించి మాట్లాడుతున్నారు చైతన్య మహాప్రభు. చైతన్య మహాప్రభు అంటారు, భక్తిలత అనేటటువంటిది పెరుగుతున్నప్పుడు 8 కలుపు మొక్కలు కూడా ఆ భక్తిలతతో పాటు పెరుగుతూ ఉంటుంటాయి. ఆ కలుపు మొక్కల యొక్క పోషణ చేయకుండా భక్తిలతను మాత్రమే పోషించాలి, సాధకుడు ఈ విషయంలో జాగరూకుడై ఉండాలి అని చెప్పి చెబుతూ 8 కలుపు మొక్కల జాబితా చెప్పారు. కామ, కీర్తి, కాంచన, లాభ, పూజ, ప్రతిష్ట, హింస, కుటినటి అనేటటువంటి 8 కలుపు మొక్కలు కూడా పుడతాయి అని చెప్పి అన్నారు. ఈ 8 కలుపు మొక్కల్ని కానీ తెంచివేయకపోతే, ఈ 8 కలుపు మొక్కల వంటి అనర్థాలు మన నుండి దూరం కాకపోతే భక్తిలత అనేటటువంటిది వృద్ధి చెందదు. ఆధ్యాత్మిక సాధనలో సాధకుడు వృద్ధిని పొందలేడు, ఆనంద పదాన్ని సమీపించలేడు. కాబట్టి ఈ అనర్థముల వంటి కలుపు మొక్కలు 8 కూడా నశించాలి. మరి ఈ 8 కలుపు మొక్కల వంటి అనర్థాలు నశించాలంటే భక్తి తులసి వంటి భక్తిలత భక్తి పెరగాలి అని అంటే సాధకుడు ఏం చెయ్యాలి? కలియుగ యుగధర్మమైనటువంటి హరినామాన్ని బిగ్గరగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ఆ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని బిగ్గరగా భక్తుల యొక్క సమక్షంలో జపించాలి. సమస్తమైనటువంటి అనర్థాలు వాటంతటవే సమసిపోతాయి, నశించిపోతాయి, తొలగిపోతాయి. అనర్థోపశమనం సాక్షాత్, అనర్థాలన్నింటి నుంచి కూడా ఉపశమనాన్ని సాక్షాత్తు ఈ హరినామమే చేస్తుంది. కాబట్టి హరినామం అనున్నది సమస్తమైనటువంటి అనర్థ నాశిని అని చెప్పి ఆచార్యులు చెబుతూ, అనర్థాలతో ఇబ్బంది పడేటటువంటి సాధకులు తాము చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక అభ్యాసంలో కలిగేటటువంటి నిరాశను, నిస్పృహను, ఇబ్బందులను తొలగించుకొని వాస్తవికమైనటువంటి ఆధ్యాత్మిక సౌఖ్యాన్ని, ఆనందాన్ని అందుకోవాలి అని అంటే అనర్థనాశిని అయినటువంటి హరినామ జపాన్ని చెయ్యాలని చెప్పి నిర్దేశించారు. కాబట్టి మనం మన హృదయంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి అనర్థాలను తొలగించుకొని అర్థవంతమైనటువంటి జీవితంలోనికి ప్రవేశించే నిమిత్తమే హరినామాన్ని ఆశ్రయించి హరినామాన్ని జపిద్దాం, తరిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ హరినామ్ ప్రభు की జై, జగద్గురు శ్రీల ప్రభుపాద్ की జై, నితాయ్ గౌర సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్.